అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు భారీ శుభవార్తను ప్రకటించిన సర్కార్ బకాయిల చెల్లింపులకు సంబంధించి ట్రెజరీ శాఖ ఆదేశాలు జారీ చేయడం జరిగిందండి. సో కీలక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ప్రభుత్వ ఉద్యోగులకు ఇప్పుడిప్పుడే ఒక్కొక్కటిగా శుభవార్తలు అయితే అందుతున్నాయండి. ఇందులో భాగంగా బకాయిల చెల్లింపులకు సంబంధించి ట్రెజరీ శాఖ కీలక ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. సో ముందుగా బకాయిలన్నీ కూడా చెల్లింపులు జరిగే విధంగా ప్రభుత్వం అయితే చర్యలు తీసుకోవాల్సి అయితే ఉందండి. ముందుగా బకాయిలన్నీ జమ అవ్వాలని భావిస్తున్న వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలను చెల్లించేలా ట్రెజరీ శాఖ కీలక నిర్ణయం. ఆర్టీసీ ఉద్యోగుల గ్రాట్యుటీ సీలింగ్ను ప్రభుత్వం ఎత్తేసింది. గతంలో 16 లక్షలకు మించకుండా ఆర్టీసీ ఉద్యోగులకు గ్రాట్యుటీ చెల్లిస్తున్నారు. ట్రెజరీ అధికారుల నిర్ణయంతో ఉద్యోగులు తీవ్రంగా నష్టపోతున్నట్లు పేర్కొంటూ Employees Union, National Mazdoor Unit Association, Staff and Workers Federation వేరువేరుగా పలుమార్లు ఆర్టీసీ ఎండీ, ప్రభుత్వం, ట్రెజరీ శాఖ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లి సమస్య పరిష్కారానికి ఒత్తిడైతే పెంచారు. ఈ క్రమంలో ఆర్టీసీ ఎండీ రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి సమస్య అనేది తీసుకెళ్లడం కూడా జరిగింది. సో ఇప్పుడిప్పుడే బకాయిలకి సంబంధించి ఒక్కొక్కటిగా ప్రభుత్వానికి నివేదికలు అయితే అందుతున్నాయి. ప్రభుత్వ ఆదేశాల మేరకు ఆర్థిక శాఖ అధికారులు గ్రాట్యుటీ సీలింగ్ని ఎత్తేస్తూ ట్రెజరీ శాఖ ఉత్తర్వులు అయితే జారీ చేశారు. ఇది నిజంగా సూపర్ గుడ్ న్యూస్. ప్రభుత్వ జీవో 113లో పేర్కొన్న విధంగా ఆర్టీసీ ఉద్యోగులకు సీలింగ్ లేకుండా గ్రాట్యుటీ చెల్లించబోతున్నారండి. ఇప్పటికే సీలింగ్ పరిమితిలో పడి చెల్లింపులు జరిపిన వారికి బకాయిలు చెల్లించాలి అంటూ ప్రభుత్వం తాజాగా ఆదేశాలు జారీ చేసింది. ఈ క్రమంలోనే ట్రెజరీ శాఖ ఉన్నతాధికారులు 16 లక్షల పైబడి గ్రాట్యుటీ చెల్లింపులకు అంగీకరించడంతో పాటు ఇప్పటికే తక్కువ చెల్లింపులు జరిపిన వారికి కూడా తిరిగి బకాయిలు చెల్లించేలా ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. ట్రెజరీ అధికారుల ఆదేశాలపై ఆయా సంఘాల నేతలు హర్షం కూడా వ్యక్తం చేయడం జరిగింది. సో ఇది నిజంగా సూపర్ గుడ్ న్యూస్ అండి. ప్రభుత్వం ఉద్యోగులకి సంబంధించి మేలు జరిగే విధంగా తగు చర్యలు అయితే తీసుకుంటున్నారు. సో కాబట్టి తొందరలోనే అన్ని రకాల కేటగిరీల్లో ఉన్న ఉద్యోగులందరికీ కూడా బకాయిలన్నీ కూడా జమ అవ్వాలని భావిస్తున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. So ముందుగా పీఆర్సీకి సంబంధించి కమిషన్ అయితే వేయాలండి. ఈలోగా ఐఆర్ ప్రకటించాలి. ప్రభుత్వం ముందున్న ఈ రెండు కూడా ఉద్యోగులకి సంబంధించి త్వరగతిన పరిష్కారం అయితే చూపాలి. Thank you.